హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. పూరి కూర ఎలా చేయాలనేది క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ రెండోసారి చేసుకొని తినాలనిపించిద్ది, చాలా పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ముందుగా రెండు ఉల్లగడ్డలు అయితే వేసి ఒక గిన్నెలో బాగా ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి ఉడకబెట్టుకోవాలి ఉల్లగడ్డలు. ఉల్లగడ్డలు అయితే ఉడికిపోయాయండి. పక్కన తీసి ఈ విధంగా దాని మీద తొక్కు తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. పూరి కూరలో ఉల్లగడ్డ అయితే చాలా బాగుండిద్దండి. ఉల్లగడ్డ లేకుండా పూరి కూర అస్సలు బాగోదు. ఖచ్చితంగా ఉల్లగడ్డ వేసి ఈ విధంగా చేసుకొని మెత్తగా కూరలు అయితే వేయాల్సిందే. మీడియం సైజు ఐదు ఎర్రగడ్డలు, ఒక ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇలా కట్ చేసి అయితే గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. చివరగా రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఎర్రగడ్డలు పది నిమిషాలకి బాగా ఉడికిపోతాయి. ఎర్రగడ్డలు ఉడికాయో లేదో చూసుకుందాము ఒకసారి. ఈ విధంగా నాలుగు వైపులా కలుపుకొని ఎర్రగడ్డ పట్టి చూస్తే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది ఎర్రగడ్డలు ఉడకడానికి. కొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఇవి ఉడికిన తర్వాత ఉల్లగడ్డ కొంచెం మెత్తగా గుజ్జులాగా చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి తీసి ఇందులో అయితే వేసి కొంచెం బాగా నాలుగు వైపులా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఈ ఉల్లగడ్డ మరీ గుజ్జుగా కాకుండా స్పూన్తోనే కొంచెము కచ్చాపచ్చగా గుజ్జుగా చేసి ఇందులో అయితే వేసుకుంటే బాగా రుచిగా వచ్చిద్ది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు చివర్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల పచ్చెనగపిండి ఈ విధంగా నీళ్లు వేసి బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, కొంచెం కూడా ఉండలు లేకుండా. ఇలా చేసుకొని పూరీ కూరలో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి చిన్నగా కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఎందుకు వేస్తారంటే పూరీ కూర కొంచెం గ్రేవీగా చిక్కదనంగా ఉండిద్ది కాబట్టి పూరీలో చాలా అద్భుతంగా రుచిగా వచ్చిద్ది. అందుకని చెప్పేసి ఇలా వేస్తారు. పర్ఫెక్ట్గా వచ్చిద్ది పూరీ కూర. ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అలాగే కరివేపాకు వేసుకొని తాలింపు అయితే పెట్టేసుకుంటే ఇంకా పూరీ కూర రెడీ అయిపోయినట్టే. సింపుల్ అండి. ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పూరీ కూర కొంతమందికి తెలీదు పూరీ కూర ఎలా చేయాలనేది. తెలియని వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక మీకు అర్థమైపోయిద్ది క్లియర్గా, చాలా బాగా వచ్చిద్ది. ఈ విధంగా చూసి చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది.